హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Priya. Welcome to my channel Priya heartful life. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా.
వీడియో పెట్టడం కాస్త లేట్ అయింది కదా, మీరైతే నన్ను మర్చిపోలేదు కదండి. ఎందుకు లేట్ అయింది అనేది ముందు మాట్లాడుకుందాం.
ఉదయం లేవగానే అప్పాలు చేసే పని అయితే పెట్టుకున్నాము. చెప్పాను కదా ట్రిప్కి అయితే వెళ్తున్నామని. బండిలో టైం పాస్కి తినడానికి ఉంటాయి కదా అనేసి కారం అప్పాలు అయితే చేస్తున్నాము. ముందు రోజు నైటే చేద్దాం అనుకున్నాం, కానీ కోళ్ళపారం దగ్గర పని ఉండే, ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చేసరికి అలసిపోయినట్టుగా అయింది. ఇంకా పిల్లలు పడుకున్నాక చేద్దామంటే పిల్లలేమో చాలా సతాయించారు, చాలా లేట్గా పడుకున్నారు. ఇంకా అందుకే ఉదయం అయితే ఈ పని పెట్టుకోవాల్సి వచ్చింది. ఉదయం కూడా మేము 5 గంటలకు లేవగానే మా పిల్లలు కూడా అప్పుడే లేచేశారు. అంతే, వాళ్ళు మనం ఎప్పుడు పని స్టార్ట్ చేస్తామో అప్పుడు డిస్టర్బ్ చేయడానికి లేస్తూనే ఉంటారు. ఇంకా ఏ రోజైతే ఊరికి బయలుదేరుతున్నామో ఆ రోజే ఈ పని పెట్టుకోవాల్సి వచ్చింది. రేపు ట్రిప్ కు వెళ్తామనగా ఒక రోజు ముందు రోజే మేము మా అక్క వాళ్ళ ఇంటికి మహబూబ్ నగర్ కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా నెక్స్ట్ డే అయితే ట్రిప్ కి వెళ్లాల్సి ఉంటుంది. ఇంకా ముందైతే పిండి తడిపి పెట్టేసి ఆ తర్వాత బయటి పని అయితే చేసుకుంటున్నాను. వాకిలైతే ఊడ్చేసుకొని ఇంకా కల్లాపి అయితే చల్లేస్తా. ఉదయం అయితే అసలు చాలా చలిగా ఉందన్నమాట. లేచి పని చేసుకోవాలంటే నా వల్ల కాదు. ఎండనైనా తట్టుకుంటానేమో కానీ ఈ చలిని తట్టుకోవటం మాత్రం చాలా కష్టం. ఇంకా బయట ఉన్న నీళ్లు బ్రష్లు చేద్దామన్నా సరే ఫ్రిడ్జ్ లో పెట్టినట్టుగా కూల్ గా ఉన్నాయన్నమాట. అందుకే ముఖాలు కడగటానికి ముందైతే వేడి నీళ్లు పెట్టించాను. బయటి పనులు అయితే కంప్లీట్ చేసుకుని వంట కూడా పూర్తయిన తర్వాత అప్పాలైతే చేద్దాం అనుకున్నా. నిజానికి ఊరి ఆటోలు అయితే 9, 9:30కే వెళ్ళిపోతాయి. మేము ఆ టైం లోపే అన్ని పనులు చేసుకుందాం అనుకున్నాం, కానీ అప్పాలు చేయటం ఇంకా లేట్ అవుతుందేమో మరి. ఎలాగూ మంగళవారం కాబట్టి ఇల్లు తుడుచుకోవటం, పూజ చేసుకోవటం పనులు కూడా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా లేట్ అవుతుంది. ఇంకా వారం రోజులు ట్రిప్ వెళ్ళడం ఇదే మొదటిసారి. కాస్త భయంగా ఉంది పిల్లలతో ఎలా ఉంటుందో అని. పిల్లల్ని తీసుకొని వెళ్ళాలా వద్దా అని చాలా ఆలోచించాను, కానీ మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఛాన్స్ మనకి రాదు కదా, వాళ్ళు తీసుకెళ్తా అన్నప్పుడే వెళ్ళాలి. అందుకే ఇంకా రెడీ అయిపోయాను. కోళ్ళు లేవు కాబట్టి మా వారైతే తీసుకెళ్ళటానికి రెడీ అయ్యారు. ఒకవేళ కోళ్ళు గనుక ఉండి ఉంటే ఇంకా మేము క్యాన్సిల్ అయ్యే వాళ్ళమేమో. చంటి పిల్లలను చూసుకున్నట్టు ఆ కోడి పిల్లల్ని ఎప్పుడు చూస్తూనే ఉండాలి గనుక మా వారైతే ఖచ్చితంగా వచ్చేవారు కాదు. ఇంకా ఆయన లేకుండా మేము కూడా వెళ్ళే వాళ్ళం కాదు. అంతేకాకుండా ఎక్కడికైనా ఎప్పుడు నువ్వే వెళ్తావు, మమ్మల్ని తీసుకెళ్ళవు తీసుకెళ్ళవు అని చాలా సార్లే అన్నానులేండి. నాకు తెలిసి అది మనసులో పెట్టుకొని సరేలే తీసుకెళ్దామని ఒప్పుకున్నారేమో. మా ఒక్క ఫ్యామిలీనే కాదు, మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, మా మర్దల్ వాళ్ళ ఫ్యామిలీ, అలాగే మా నాన్న, ఇలా మేము అందరం కలిసి తుఫాన్ అయితే మాట్లాడారు. ఇంకా ఆ తుఫాన్లో అయితే వెళ్తున్నాం. ఒక్కొక్క ఫ్యామిలీ వెళ్ళే కంటే కూడా ఇలా అందరూ కలిసి వెళ్తే కొంచెం ఎంజాయ్మెంట్ ఉంటుంది, అలాగే మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు అనమాట, షేరింగ్ చేసుకోవచ్చు అనమాట. అమ్మని కూడా తీసుకెళ్దాం అనుకున్నాం, కానీ ఆవిడకి చలి అంటే అస్సలు పడదనమాట. ఇంకా చలి ఇక్కడే చాలా ఉంది, ఇంకా అక్కడ ఎలా ఉందో తెలియదు కదా, అందుకే ఇంకా అమ్మ అయితే రావట్లేదు. ఇంకా బయటి పనులు చేసుకొని వంట చేసేసుకొని అప్పాలైతే ముందు పెట్టుకున్నాను. అప్పాలు అంత త్వరగా అవ్వవు, ఎందుకంటే పిల్లల వల్ల. నేను మురుకుల కంటే కూడా ఎక్కువ అప్పాలకే ప్రిఫర్ చేస్తా.
ఇది కూడా అమ్మ ఉంది కాబట్టి ఈ పని పెట్టుకున్నాను, లేదంటే అస్సలు అయ్యేది కాదు. నేను చేస్తా నేను చేస్తా అంటూ నాకంటే ముందు మా పిల్లలే ఎగబడతారు. ఇంకా వాళ్ళని దాటుకొని ఈ పని పెట్టుకోవటం చాలా కష్టం కాబట్టి ఎవరైనా ఒకరు సపోర్ట్ ఉంటేనే నేను తప్పకుండా ఇలాంటి పనులు పెట్టుకుంటాను, లేదంటే చాలా దూరంగా ఉంటా. పిండి వంటలు అంటేనే మనకు రాని పని అన్నమాట. అంతేకాకుండా ఒక్కదాన్ని ఉన్నప్పుడు ఎప్పుడూ ఈ పని పెట్టుకోలేదు, పిల్లలు సతాయిస్తారన్న భయానికే పెట్టుకోలేదు. ట్రై చేస్తే వస్తదేమో కానీ పిల్లల్ని పట్టుకొని ఆ పొయ్యి దగ్గర చేయటం చాలా కష్టం కదా. మా చిన్నోడైతే ఇంకా పొయ్యిని నేనే వెలిగించినా, నేనే చూస్తున్నా, నేనే మంట పెడుతున్నా అన్నట్టు దాని చుట్టూ తిరుగుతూ ఉంటాడనమాట. ఆ వంటలు చేసేటప్పుడే కాదు, వేడి నీళ్ళు పెట్టినా సరే అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడు. అందుకే పొయ్యి ముట్టించాలంటే నాకు కాస్త భయం. పొయ్యి గనుక ముట్టించానంటే ఇంకా పిల్లల్ని చూస్తూనే ఉండాలి. ఒక చీర గాని చున్ని గాని ఏదైనా పరుచుకొని అప్పాలన్నీ కూడా ముందైతే ఒత్తేసి ఆ తర్వాత అయితే కాల్చుకుంటాము. అంటే అమ్మ ఆల్రెడీ కాలుస్తుంది అనమాట. ఇంకా నేను ఫస్ట్ అయితే అప్పాలు ఒత్తేసి, అప్పాలు ఒత్తటం అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే కాలుస్తున్నా. నేనైతే అప్పాలు వేస్తుండగా మా అమ్మ పక్క నుండి అయితే ఇట్లా జాగ్రత్తలు చెప్తుందనమాట. ఆయిల్లో వేయటానికి నాకు కాస్త భయంగా ఉంటది. చెప్పాను కదా ఒక్కదాన్ని ఎప్పుడు చేయలేదని. అప్పాలైతే కాస్త ఎర్రగా కాల్చాను కదా, నాకైతే అలాగుంటేనే ఇష్టం. కాలి కాలినట్టుగా కాలిస్తే గనక మెత్త మెత్తగా ఉంటాయి. ఇంకా వాతావరణం కూల్ గా ఉంది కాబట్టి ఇంకా మెత్తగా అవుతాయి. చికెన్ ముక్కను గనక పీక్క తిన్నట్టు ఈ అప్పాల్ని కూడా అలాగే తినాల్సి వస్తది. అందుకే ఎర్రగా కాలుస్తే గనక కొంచెం కరకరలాడేలాగా ఉంటాయన్నమాట. అందుకే నేను ఎప్పుడైనా సరే ఇలాగే కాల్చు. అప్పాలకు పిండి పట్టించేటప్పుడు అయితే రేషన్ బియ్యం అలాగే పుట్నాలు అయితే వేసి పట్టిస్తాము. ఇక పిండి తడిపేటప్పుడు ఉప్పు, కారం, వామ, నువ్వులు, కావాలంటే కరివేపాకు కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు. ఇంకా అప్పాలు చేయడం అయిపోగానే ముందైతే బట్టలు సర్దుతున్నాను. వారం రోజులు కాబట్టి బట్టలు ఉతుక్కోవటం, వేసుకోవటం ఇదంతా జరిగే పని కాదు కాబట్టి మేమైతే వారం రోజులకు సరిపడా బట్టలు అయితే పెట్టుకున్నాము. దర్శనాలు చేసుకుంటూ బట్టలు ఉతకటం, ఆరేయటం అనేది పిల్లలతో కాని పని కాబట్టి మేము వారం రోజులకు సరిపడా బట్టలు అయితే పెట్టుకున్నాము. కంఫర్ట్ గా ఉండేలా సాఫ్ట్ శారీసే పెట్టుకున్నాను. ఒక 3 సాఫ్ట్ శారీస్ అలాగే ఒక 3 డ్రెస్సులు అయితే పెట్టుకున్నాను. మనం వెళ్ళేది పిల్లలతో కాబట్టి మనకంటే కూడా వాళ్ళకి ఎక్కువ కంఫర్ట్ ఉండేలా చూసుకోవాలి. పిల్లలకి కూడా అంతే, జుబ్బాలు గిబ్బాలు ఎక్కువ పెట్టుకోకుండా టీ షర్ట్స్, షార్ట్స్ అలాగే జీన్స్ మాత్రమే పెట్టుకుంటాను. ఇంకా ఒకవేళ అలాంటివి టెంపుల్లో వేసినా సరే బయటికి రాగానే విప్పి పడేయాల్సిందే. వాటిలో పిల్లలు కంఫర్ట్ గా ఉండలేరు, మనల్ని కంఫర్ట్ గా ఉంచలేరు. బ్యాగ్ లో బట్టలు సర్దుకునేటప్పుడే ప్యాంటు, చున్నీ, డ్రెస్ అన్ని కూడా ఒకే దగ్గర పెట్టుకోవాలి, తొందరగా దొరికేలాగా. దర్శనానికి లేట్ అవుతుంది కాబట్టి మనం తొందర తొందరగా రెడీ అవ్వాల్సి ఉంటుంది. మనం బట్టలు వెతుక్కుంటూ కూర్చున్నామంటే ఇంకంతే పని. కోళ్లపారంలో కోళ్ళు అయితే వెళ్ళిపోయాయి, కానీ మళ్ళీ కోళ్ళు వేయటానికి కోళ్లపారాన్ని అయితే రెడీ చేస్తున్నాడు అనమాట మా ఆయన. ఇంకా ఆయన అయితే ఆ పనిలోనే ఉన్నాడు. ఇంకా బట్టలు అయితే సర్ది పెట్టేసుకుని ఇంట్లో బయట మొత్తం కూడా తుడిచేసుకున్నాను. మొన్నే ఇల్లు క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఎక్కువ దుమ్మైతే లేదు. కానీ నేను ఊరు వెళ్ళి వచ్చే వరకు ఇల్లు ఎలా అవుతుందో మరి, ఖచ్చితంగా బూజు పట్టి మట్టి మొత్తం రాలి దయ్యాల కోటలాగా తయారవుతుంది. ఇంకా ఈ పని కూడా అయిపోగానే పిల్లలకైతే స్నానం చేయించేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దీపం అయితే ఇంట్లో పెట్టేశాను. ఇక ఇంట్లో దీపం పెట్టిన తర్వాత బయట తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెట్టేస్తున్నాను. వారం రోజులు వెళ్తాం కదా, ఇంకా మొక్కలు ఎలా ఉంటాయో అని కాస్త భయంగా ఉంది. ముందే ఇంటి పక్కన మా అత్తమ్మకైతే చెప్పేశాను కాస్త మొక్కలకు నీళ్లు పోయమని. ట్రిప్పుకు వారం అయినప్పటికీ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉండి వస్తాను కాబట్టి ఖచ్చితంగా ఒక 10 రోజులైనా పడుతుంది మరి.
ఇంకా తులసమ్మకు దీపం పెట్టేసి నీళ్ళైతే పోసేసాను. నేను మిషన్ బయటనే కుడతాను కదా, ఇంకా ఎక్కడికైనా వెళ్తున్నానంటే మిషన్ గడ్డలు తెచ్చి ఇంట్లో అయితే పెట్టేస్తాను. నార్మల్ మిషన్, పీకో మిషన్ రెండు కూడా బయటనే ఉండే, ఇంకా రెండు కూడా తెచ్చి ఇంట్లో పెట్టేసి వాటికైతే నిండా కప్పేశాను దుమ్ము పడకుండా. ఎంత కప్పినా సరే మా ఇంట్లో దుమ్ము బాగా వస్తుంది కాబట్టి మిషన్ కి కూడా దుమ్ము పడుతూనే ఉంటుంది. ఇంకా తర్వాత అప్పాలు అయితే చేశాను కదా, అవైతే ఒక కవర్ లో అయితే వేసి పెట్టుకుంటున్నాను తీసుకెళ్లడానికి. అప్పాలతో పాటు కొన్ని మురుకులు చేస్తుంటే బాగుండేది, కానీ నాకు మురుకులు ఒత్తటం మాత్రం నా వల్ల కాని పని, హ్యాండ్ బాగా పెయిన్ వస్తుంది. ఇంకా చేస్తే గనక అమ్మకే పెట్టాలి పని, ఎందుకులే అనేసి ఇంకా అప్పాలైతే చేశాము. అలాగే కాస్త మామిడికాయ చట్నీ కూడా తీసుకెళ్దాం అనేసి మామిడికాయ చట్నీ అయితే ఒక డబ్బాలోకి అయితే తీస్తున్నా. మామిడికాయ చట్నీ వేయటానికి ముందు ఒక డబ్బా అయితే దేవులాడాలి. ఇంకా అక్కడికి తీసుకెళ్లడానికి టవల్స్, అలాగే పిల్లలకు సిరప్స్ కూడా ముందే తీసుకున్నాను. ఫీవర్ది, సర్దిది, దగ్గుది అన్ని కూడా ముందే తీసుకున్నాను సిరప్స్. ఎక్కడికైనా ట్రిప్ వెళ్తున్నామంటే ఖచ్చితంగా పిల్లలకు సిరప్స్ మాత్రం తీసుకోవాలి. మా వాళ్ళ గొడవ చూడండి ఎలా ఉందో. మా చిన్నోడైతే చాలా డేంజర్, పెద్దోన్నే పరిగెత్తిస్తున్నాడు. ఇంకా అక్కడ ఇక్కడ వెతకగా ఒక బూస్ట్ డబ్బా అయితే దొరికింది. ఇంకా అందులో మామిడికాయ చట్నీ అయితే వేస్తున్నాను తీసుకెళ్ళటానికి. ఇంకా తర్వాత సర్దుకున్న బ్యాగులన్నీ కూడా బయట పెట్టేశాను. మా వారు వచ్చేలోపు ఇవన్నీ పనులు కూడా చేసేసుకున్నాను. ఇంకా ఊరికి బయలుదేరటమే మిగిలింది. ఊరెళ్తున్నామంటే గనక ఖచ్చితంగా సిలిండర్ ఆఫ్ చేశానా లేదా అని ఒక 10 సార్లు అయితే చూసుకుంటాను. తాళం పడిందా లేదా అని అసలు చెక్ చేయను, కానీ సిలిండర్ ని మాత్రం తప్పకుండా చెక్ చేస్తా. ఇంకా ఊరు నుండి నాగర్ కర్నూలుకి బైక్ పైన అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి మహబూబ్ నగర్ కి అయితే బస్ లో వెళ్తాము. బస్సులు అయితే చాలా రష్ గా ఉన్నాయి. మొత్తం కూడా స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలే ఉన్నారు. వాళ్ళని చూస్తుంటే ఒకప్పుడు నన్ను నేను చూసుకున్నట్టుగా ఉంది. ఇంకా మొత్తానికి బస్ అయితే ఎక్కేసాము. నిజానికి తెలంగాణలో మనది ఫ్రీ బస్ కదా. ఫ్రీ బస్ అయినప్పటికీ నేను ఎప్పుడూ ఫ్రీగా ఎక్కను. ఆధార్ కార్డ్ గనక చూపిస్తేనే ఫ్రీ బస్ అనమాట, లేదంటే టికెట్ తీసుకోవాల్సిందే. ఇప్పటి వరకు నేను ఎప్పుడు బస్ ఎక్కినా సరే ఫ్రీ బస్ మాత్రం యూజ్ చేసుకోలేదు. ఎప్పుడూ ఆధార్ కార్డ్ మర్చిపోయి రావటం, టికెట్ తీసుకోవటం. ఆ బస్సు మొత్తంలో కూడా టికెట్ తీసుకున్నది నేను ఒక్కదాన్నేనేమో. ఆధార్ కార్డ్ ఫోటో ఫోన్ లో ఉన్నా యూజ్ లేదన్నమాట, ఖచ్చితంగా కార్డు చూపించాలి. ఇప్పటికీ నాలుగోసారి నేను ఫ్రీ బస్ అయినప్పటికీ టికెట్ తీసుకొని మరీ బస్ ఎక్కటం. పిల్లలైతే బస్సులో చాలా సతాయిస్తారు. మా చిన్నోడు కూడా అంతే. బస్ ఎక్కినప్పటి నుంచి దిగే వరకు కాకమ్మ కథలు చెప్తూనే ఉండాలి. కాస్త గ్యాప్ ఇచ్చామంటే ఏడుపు స్టార్ట్ చేస్తారు. ఇంకా బస్సులో మా చిన్నోడు నాతో ఆడి ఆడి ఇంటికి రాగానే పడుకున్నాడు. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర పైన రూమ్ అన్నమాట. కింది ఫ్లోర్ లో అయితే అక్క వాళ్ళు ఉంటారు, పై ఫ్లోర్ లో ఒక్క రూమ్ ఉంటుంది, అక్కడ అమ్మ అయితే ఉంటుంది. మా అమ్మ అక్క వాళ్ళ దగ్గరే ఉంటుందన్నమాట.
అక్క అయితే టైలర్ షాప్ పెట్టిందనమాట. ఇంకా అక్కడే అమ్మ కూడా పని చేసుకుంటూ అక్కడే ఉంటుంది. మా చిన్నోడైతే బస్సులో బాగా అలసిపోయాడు. చూడండి ఇంటికి రాగానే ఎంత ప్రశాంతంగా పడుకున్నాడో. మా బావ జిమ్ కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఇంకా ఈ రూమ్ లోనే ఉంటాయి, బియ్యం కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత నేను మా ఆయన అయితే బయటకు వచ్చాము. పిల్లలకు టీ షర్ట్స్, నైట్ ప్యాంట్స్ అయితే తీసుకుందామని. మహబూబ్ నగర్ అయితే చాలా చేంజ్ అయిపోయింది. అసలు నేను తిరిగింది నేనే గుర్తుపట్టలేకపోతున్నా, చాలా బాగా డెవలప్ అయింది. ఇంకా షాపింగ్ అయితే చేసేసుకొని ఇంటికి వచ్చాము. ఇంకా అందరం తిని పిల్లలు పడుకున్న తర్వాత ఈ వంట పని అయితే పెట్టుకున్నాము. అంటే రేపైతే ట్రిప్ కి వెళ్ళాలి కదా, ముందు రోజే చపాతీలు అటుకులు తాలింపు అయితే వేసి పెట్టుకున్నాము. ఇంకా అటుకులు అనేటివి టైం పాస్ కి ఉంటాయి, అలాగే ఎక్కువ ఆకలి కానివ్వకుండా ఉంటాయి అన్నమాట. అందుకే ఇంకా అటుకులు అయితే కొన్ని ఏంపుతుంది అక్క. ఇంకా అంతలోపు నేనైతే చపాతీలు చేస్తున్నాను. ఎప్పుడు ట్రిప్ అన్నా మేం వెళ్ళినా సరే, లేదంటే మా వాళ్ళు మాత్రమే సపరేట్ గా వెళ్ళినా సరే ఇలా చపాతీలు చేయటం ఈ పనులు మాత్రం మనకు తప్పవన్నమాట. నైట్ 10 కలాగా పెట్టుకున్నామంటే ఖచ్చితంగా 12, 1 అవుతుంది. ఇంకా మార్నింగే 3కి లేవాల్సి వస్తుంది. చపాతీలు వంట మొత్తం పూర్తి చేసుకొని పడుకొని మళ్ళీ మార్నింగ్ లేచి చిత్రాన్నం కానీ ఏమైనా చేయాల్సి ఉంటుంది కదా, అందుకే తొందరగా లేవాలి. మా వాళ్ళేమో గీన్ని చపాతీలకు గీన్ని అటుకులకు ఇంత టైం అయిందా అనేసి అంటారనమాట. కానీ చపాతీ పిండి ఏమో 2 kgs అన్నమాట. ఇంకా అందుకే కాస్త లేట్ అయింది. అందులోనూ మధ్యరాత్రి అయినా సరే మా చిన్నోడు లేస్తూనే ఉంటాడు కదా, ఇంకా అప్పుడప్పుడు మధ్యలో నేను వెళ్ళి రావాల్సి వచ్చింది. ఇంకా అక్క ఒక్కతే చేయాల్సి వచ్చిందనమాట. మా వాళ్ళైతే మంచిగా పడుకున్నారు. ఇంకా మేము వంట చేసి పడుకునేసరికి లేట్ అవుతుంది. మళ్ళీ మార్నింగ్ అయితే తొందరగా లేవాల్సి వస్తుంది. మార్నింగ్ లేచి రెడీ అవ్వటమే కాకుండా మళ్ళీ మార్నింగ్ కూడా ఏదో ఒక వంట చేయాల్సి ఉంటుందన్నమాట. చిత్రాన్నం చేసుకొని అలాగే చపాతీలోకి ఏదైనా కర్రీ కూడా చేయాలి. ఇంకా ఆలుగడ్డ చేసినా ఏవి చేసినా తొందరగా కొంచెం ఖరాబ్ అవుతుంటాయి కదా, ఇంకా అందుకే మేము టమాటా కర్రీ అయితే చేసుకుంటాము. టమాటా కర్రీ అయితే తొందరగా పాడవ్వదు, అలాగే చపాతీలోకి కూడా బాగానే ఉంటుంది. కావాలంటే మనం చిత్రాన్నంలోకి కూడా వేసుకొని తినొచ్చు అనమాట. ఇప్పుడు చేయాల్సిన పనులన్నీ ఇప్పుడు ముగించుకొని ఇంకా నెక్స్ట్ డే చేయాల్సినవన్నీ సర్ది పెట్టుకొని ఆ తర్వాత అయితే పడుకుంటాం. ఇంకా పడుకోవటానికి టైం కూడా ఉండదులేండి. ఇక అటుకులు వేంపేసి ఒక కవర్లోకి అయితే తీసి పెట్టాము. చపాతీలు కూడా చేసేసి ఒక కవర్లోకి అయితే తీసి పెట్టాము. ఇంకా ఇవి వచ్చేసి నేను మా ఆయన బయటకు వెళ్ళామని చెప్పాం కదా, పిల్లలకైతే కొన్ని టీ షర్ట్స్ షార్ట్స్ అయితే తీసుకున్నాము. అలాగే మా వారు కూడా కొన్ని తీసుకున్నారు. ఇంకా నేను ఒకే ఒక్క టాప్ అయితే తీసుకున్నా. ఇవి తీసుకున్నప్పటికీ టోటల్ బిల్లు 3000 ఏమో అయింది. అయితే నేను తీసుకున్నది ఒకే ఒక్క టాప్, అది కూడా 350 రూపీస్ మాత్రమే. కానీ బిల్లు మొత్తం 3000 మొత్తం కూడా నేనే చేసినట్టు మా వారు నా మీదకి దొబ్బేశారు. ఇంకా షాపింగ్ అన్ని తీసుకెళ్లి 3000 చేపించామనేసి అంటున్నారు. ఇంకా తీసుకున్నది వాళ్ళైనా నింద మాత్రం నాకే. మేము ట్రిప్కి ఎక్కడికెక్కడికి వెళ్ళాం, టోటల్గా ఎంత ఖర్చు వచ్చింది, మేము ఎలా ఎంజాయ్ చేసాం, అవన్నీ కూడా నేను ఇంకో వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో కాస్త లేట్ అయినా సరే మీరు నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ప్రస్తుతానికి ఈ వీడియోనైతే నేను ట్రిప్ అయిపోయిన తర్వాత వాయిస్ ఇచ్చి ఎడిట్ చేసి అప్లోడ్ అయితే చేస్తున్నాను. అందుకే కాస్త జలుబైంది, ట్రిప్లో తిరిగాం కదా అందుకోసమే. అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి వీడియోస్ అప్లోడ్ చేయటం అనేది కాస్త లేట్ అవుతుందన్నమాట. మా ఇంటి దగ్గర అయితే ఇద్దరు పిల్లలే, ఇక్కడైతే నలుగురు అనమాట. ఇంకా అక్కడికంటే ఇక్కడ అల్లరి ఎక్కువ ఉంటుందన్నమాట. ఇంకా పిల్లలకైతే టీ షర్ట్స్ షార్ట్స్ ఇవైతే తీసుకున్నాము. చలి ఉంటుందేమో అనుకొని ఫుల్ అయితే తీసుకున్నాం అనమాట, ఆఫ్ కాకుండా. నేను తీసుకున్నది ఒకే ఒక్క టాప్ అన్నమాట. ఇంకా స్కార్ఫ్ అయితే కొంచెం చిరిగిపోయింది, అందుకని ఒక స్కార్ఫ్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇదన్నమాట ఈ రోజటి వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. నెక్స్ట్ వీడియో కూడా మీకు నచ్చుతుందనే అనుకుంటున్నానండి. Bye bye.